Hi foodies, welcome to my channel. నేను ఈరోజు chicken joyent fry చేస్తున్నాను. ముందుగా చికెన్ జాయింట్ను శుభ్రంగా కడుక్కొని తీసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చికెన్ జాయింట్లకి నైఫ్తో జాగ్రత్తగా ఘాట్లు పెట్టుకోండి. నేను 4 చికెన్ జాయింట్లు తీసుకున్నాను. నేను ఈ 4 జాయింట్ ముక్కలకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, 3 టేబుల్ స్పూన్ల పెరుగు, పావు టీ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ రసం పిండి ఒక్కసారి చికెన్ జాయింట్ ముక్కలకి పట్టేలా కలుపుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. పావు గంట మూత పెట్టి నాననివ్వండి. కలిపిన తర్వాత స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని దానిలో చికెన్ జాయింట్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడి అవ్వగానే చికెన్ జాయింట్ ముక్కలను వేయండి. వేసిన వెంబటే కలపకుండా మూత పెట్టుకోండి. 3 నిమిషాల తర్వాత ఆ జాయింట్ ముక్కలని వేరే వైపు తిప్పుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉండండి. ఈ విధంగా జాయింట్ ఫ్రై ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వాటిని తీసి సర్వ్ ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కుదిరితే అందరికీ షేర్ చేయండి.
అదేవిధంగా మళ్ళీ రెండు జాయింట్ ముక్కల్ని అదే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై అయిన ఆ 4 జాయింట్ ముక్కల్ని నేను ఈ విధంగా సర్వ్ చేసుకున్నాను. ఆనియన్ అండ్ నిమ్మకాయ కూడా పైన పెట్టాను. Please like and subscribe my channel. Thank you so much.